పక్కాగా చెప్పాలంటే కొండబాబు గారు 99% ఈజీగా వచ్చేస్తారు. రెడ్డి గారిది ఇంకా దుమ్ములపేటలోను ఒక్క పాయింట్ కూడా లేదు, అంతా వన్ సైడ్ అయిపోయింది సిటీ అంతా. ఇంకో విషయానికి వస్తే రెడ్డి గారు ఇంకా బట్టలు సదిరించుకోవడం, విదేశాలకు వెళ్ళిపోవడం మంచిది. ఇక్కడ ఉంటే చాలా పవన్ కళ్యాణ్ గారు ట్రీట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
అంటే అండి, ఆయన ఉన్న రాజకీయాల్లోనూ ఆయన ఉన్న గవర్నమెంట్లోనే మీకు ఏమైనా అందాయా? అంటే చాలా చేసామని అంటున్నారు.
బాగా అంది. ఎలాంటి అంది అంటే గంజాయి ఒకటి, ఎవరన్నా ఇది తప్పని అది నిరూపిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం. ఇంకో విషయానికి వస్తే ఆడవాళ్ళని హింసించడం, ఇది ఒకటే అందే మాకు బాగా. ఇంకో విషయానికి వస్తే రోడ్ల మీద కూడా నడవడానికి ఆడవాళ్ళకి అసలు చాలా ఇబ్బందితో ఉన్నారు, అంతలా అందే. ఈ వైసీపీ నాయకులు, వైసీపీ మన రెడ్డి గారు బాగా. ఇంకా
ఇంకోటి ఏంటంటే మరి పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ ఇస్తారు ప్యాకేజ్ ఇస్తారు అంటే దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఏ నా కొడుకైనా పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజీ తీసుకున్నట్టుగా నిరూపిస్తే మేము ఈ కొండవాళ్ళు ఇప్పేస్తాం. ఇలాగా ఇలా ఇప్పేసి ఇలా తిరుగుతాం అంతే, ఒంటి మీద బట్టలు లేకుండా తిరుగుతాం. వైసీపీ నాయకులకి ఎవరికన్నా సిద్ధం, మేము సిద్ధం దానికి.
ముగ్గురు భార్యలు కూడా విమర్శిస్తున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ముగ్గురు భార్యలు సార్, అది చట్టపరంగా చేసుకుంది, అది రాజపరంగా చేసుకున్నాడు. ఇప్పుడు ఈ రోజునాడు ఒక భార్యని ఉంచుకొని ఇంకో భార్యని ఉంచుకోవడం జరుగుతుంది. అలాంటి పవన్ కళ్యాణ్ అలా చేయలేదు, ముగ్గురు భార్యలు సమానంగా చేశాడు. ఇంకో విషయానికి వస్తే ఏ భార్య పవన్ కళ్యాణ్ ఎదవా అని నిరూపించలేరు. సొంత చెల్లెలే విమర్శిస్తున్నారు జగన్ని, ఇంకేటండి సొంత పవన్ కళ్యాణ్ ముగ్గురు భార్యలు ఎప్పుడు ఏ రోజునాడు పవన్ కళ్యాణ్ ఇదని అనలేదు. ఇంకేం కావాలి, అదే రుజువు. ఇంకేం కావాలి పవన్ కళ్యాణ్ ముగ్గురు భార్యలు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలా వరకు అయితే ఇక్కడైతే వైసీపీ వస్తుంది అంటే అది ఎంతవరకు నిజం?
వైసీపీ ఇక్కడ 9000 ఓటింగ్ ఉంది, పక్కాగా 7000 8000 ఓటింగ్ కొండబాబు గారికి ఈజీ పడిపోద్ది. ఇంకా 50% ఇంకా 1500 ఓటింగే పడుతుంది అంతే. అదన్నా స్థలాలు తీసుకున్న వాళ్ళే వేస్తారు. అంటే ఇక్కడ పట్టాలు కొంచెం అందేయి వాళ్ళే చెప్తూ ఉంటారు నీకు అంతే. మిగతాదంతా ఇంకా జనసేన టీడీపీ పక్కా
ఇంకోటి ఏంటంటే ఇక్కడైతే మాత్రం ఎవరు వస్తారు అనుకుంటున్నారు పర్టికులర్?
పక్కాగా కొండబాబు గారు ఫిక్స్ అయిపోయింది.
కొండబాబు గారు. మరి సీఎం కింద
సీఎం కింద ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు, దాని మన కూటమిలోని పవన్ కళ్యాణ్కి ఉండే స్థాయి ఉంటుంది, లేకపోవడం ఉండదు.
చంద్రబాబు నాయుడు.
ఈ రోజున మేము ఎంత కష్టపడుతుందంటే మా పవన్ కళ్యాణ్ గారు మా కోసం ఆలోచించే ఈ డిసిజన్ తీసుకున్నాడు. అది మా డిసిజన్.
ఓకే.
మరిన్ని అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Harsha TV.